మనపొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ ఫోర్ వాసర్ విలేజ్ అట్ నారాయణ ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్లెట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం శ్రీ గణేశాయ నమః శ్రీ సరస్వతి నమః శ్రీ పాదవల్ల నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తమ్ కిం వద రామదూత కృపా మత్ కార్యం సాధేన ప్రభు అని వేడుకుంటే మనకి జీవితంలో చెయ్యలేనటువంటి పని ఏదీ లేదు మనం సాధించలేనటువంటిది ఏదీ కూడా లేదు ఉద్యోగ ప్రయత్నం చేసేవాడికి ఉద్యోగం తప్పకుండా వస్తుంది వ్యాపారం చేసేవాడికి అధికమైనటువంటి లాభాలు కలుగుతాయి ఆ భగవంతుని మనసావాచా కర్మ మనం సేవించటం వల్ల మన జీవితంలో మంచి భవిష్యత్తుని ఇచ్చేవాడు ఆ భగవంతుడు అలాగే ప్రతి విద్యార్థి కూడా బాగా చదువుకొని నేను మంచి పెద్ద ఉద్యోగం చేయాలి నా తల్లిదండ్రుల్ని పోషించుకోవాలి నా కుటుంబాన్ని పోషించుకోవాలి అనుకునేవాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు ఈ ప్రపంచంలో వారు చదువుకొని ఉద్యోగం లేకుండా ఎంతో ప్రయత్నాలు చేస్తూ అలిసిపోతున్నారు సొలిసిపోతున్నారు అలాగే కొంతమంది వ్యాపారం పెడుతూ వ్యాపారంలో కలిసి రాక వ్యాపారం దెబ్బతిని బ్యాంకుల్లో లోన్లు కట్టలేక ఎంతో ఇబ్బంది పడుతున్నారు కొన్ని లక్షల మంది కొంతమందికే ఉద్యోగం కలిసి రావడం మరి కొంతమందికే వ్యాపారం కలిసి రావడం జరుగుతూ ఉంది అయితే తప్పనిసరిగా ఉద్యోగం రావాలి కావాలి అనుకునే వారికి మా దగ్గర జాబ్ సంబంధించినటువంటి ఒక ఆయిల్ ఉంటుంది ఆ ఆయిల్ని మీరు కాంటాక్ట్ చేస్తే తెప్పించుకొని మీరు వాడినట్టయితే తప్పకుండా జాబ్ వస్తుంది తన్నుకుంటూ జాబ్ వస్తుంది అలాగే ఆ జాబ్తో పాటు మనీ అట్రాక్షన్ అనేటువంటి ఆయిల్ ఉంటుంది ఈ రెండు వాడితే తప్పకుండా జాబ్ వస్తుంది మరి జాబ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మంచి ప్రమోషన్ వస్తుంది జీతం బాగా పెరుగుతుంది అలాగే వ్యాపారం చేసేవారికి ఈ మనీ అట్రాక్షన్ ఆయిల్ వ్యాపారం చేసేవారికి ఆయిల్ వేరే ఉంటుంది ఆ ఆయిల్ కనుక వాడినట్టయితే తప్పనిసరిగా బిజినెస్ నష్టపోయేటువంటి సూచనలే ఉండవు ఇది మీకు ప్రత్యేకంగా డాక్టర్ గౌరీశంకర్ మీకు విన్నవించుకుంటుంది జీవితంలో ప్రతి మనిషి అలసిపోయి ఉంటాడు ఆ అలసటి నుంచి బయటపడి తాను సంతోషంగా ఉండడం కోసం ఇది చెప్పడం జరిగింది అలాగే మేషరాశి నుంచి మీనరాశి వరకు పన్నెండు రాశుల్లో ఏ ఏ రాశి వారికి ఎటువంటి ఉద్యోగాలు వస్తాయి ఎటువంటి ఉపాధి ఉంటుంది ఇది మనం తెలుసుకుందాం ఎలాంటి వృత్తుల్లో వీళ్ళు పైకి వస్తారు తదుపరి వృషభ రాశి వృషభ రాశి వారికి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో వారికి రోహిణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి మృశిరా నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించిన వారికి వృత్తి ఉద్యోగం ఉపాధి ఏ విధంగా ఉంటాయి వృషభ రాశి వారికి తెలుసుకుందాం రోహిణి నక్షత్రంలో జన్మించిన వారికి పాలు పెరుగు డైరీ ఉత్పత్తులు విక్రయం సుగంధ ద్రవ్యాలు తైలము ఉపాధి వంటివి వ్యాపారాలు బాగా ముందుకు సాగుతాయి తర్వాత ఓడల తయారీ తర్వాత నావికాదళ ఉద్యోగాలు హోటల్స్లో టూరిజం టూరిజం డిపార్ట్మెంట్లో పంచదార పరిశ్రమల్లోనూ బార్ అండ్ రెస్టారెంట్లోనూ లాడ్జీల్లోను ముత్యాల వర్తకం వీటిల్లో వ్యాపారం చేయడం జరుగుతుంది ఇంకొకటి డైరీ ఉత్పత్తులు వీటిలో సుగంధ ద్రవ్యాల్లోనూ ఓడల తయారీ దళాల్లో ఉద్యోగాలు ఎక్కువగా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి వీరికి వీటిలో ఎక్కువగా ప్రయత్నం చేయడం వల్ల తప్పకుండా ఉద్యోగాలు వీరికి వస్తాయి అలాగే ప్లాస్టిక్ వస్తు సంబంధ విక్రయాలు అర్ధకపు పరిశ్రమలు తోళ్ళు పరిశ్రమలు చేతి వృత్తులు ఫిషరీస్ ఫిషరీస్ శాఖలో కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది అయితే ఈ చేతి వృత్తుల్లో కూడా వీరు వ్యాపారాన్ని బాగా అభివృద్ధి చేసుకోవచ్చు తర్వాత వీరిలో ఎక్కువగా బేకరీ ఉత్పత్తులు చేసేవారికి బాగుంటుంది రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి బాగుంటుంది మందులు అమ్మేటువంటి దుకాణం వాళ్ళకి బాగుంటుంది అలాగే షిప్ యార్డ్లో ఉద్యోగం చేసేవారికి తప్పకుండా ఉద్యోగాలు వస్తాయి జడ్జిగా ప్రయత్నం చేసేవారికి లాయర్స్కి జడ్జిగా వచ్చేటువంటి ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అలాగే షిప్పింగ్ ఏజెన్సీలుగా కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి అలాగే పెట్రోల్కి సంబంధించినటువంటి పెట్రోల్ ఉత్పత్తులకు సంబంధించిన వాటిల్లో కూడా మంచి ఉద్యోగాలు సంపాదిస్తారు వీరు ఐస్ క్రీమ్ కంపెనీల్లోను పెయింట్స్ అమ్మకాలు ఉన్నటువంటి కంపెనీల్లోను తర్వాత హాస్పిటల్స్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో నర్సులు గాను ప్రైవేట్ హాస్పిటల్స్లో గాను నూలు వస్త్రాలు విక్రయ కేంద్రాల్లోనూ మీరు ఎక్కువగా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంది వివాహ సంబంధమైనటువంటి మ్యాట్రిమోని లాంటి వాటిల్లోనూ కుర్చీల తయారు తయారీలోను మ్యారేజ్ బ్యూరోలోను పీడబ్ల్యూడీ ఇంజనీరింగ్లో పీడబ్ల్యూఎన్జిలో ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది ఈ వివాహ సంబంధమైనటువంటి వాటిల్లో కొంత వ్యాపారం బాగా సాగుతుంది వీరికి పండ్ల వర్తకం బాగుంటుంది గాజు సంబంధించినటువంటి విక్రయాలు బాగా చేస్తారు అయితే పెయింట్ల పరిశ్రమలు కూడా వీళ్ళకి చాలా బాగుంటుంది పాడి పరిశ్రమ చేపల పరిశ్రమ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది మిఠాయి అంగళ్ళు కూడా బాగా కలిసి వస్తాయి రబ్బర్ పరిశ్రమలు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి అగ్రికల్చర్ కూడా వీరికి బాగా కలిసి వస్తుంది అంటే వృత్తిపరంగా వ్యాపార పరంగా ఉద్యోగపరంగా మన ఈ మూడు చూసుకోవడం జరిగింది వీరు ఈ వృషభ రాశి వారు వృషభ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాల వాళ్ళు ఎక్కువగా ఇటువంటి ఉద్యోగాలు ప్రయత్నం చేయడం వల్ల తప్పకుండా ఉద్యోగం వచ్చేటువంటి అవకాశం ఉంది అలాగే మీరు తప్పకుండా మంచి ఉద్యోగం రావాలి అనుకుంటే మా దగ్గర ఉన్నటువంటి మనీ ఆయిల్ మనీ అట్రాక్షన్ ఆయిల్ ఒకటి జాబ్కి సంబంధించినటువంటి జాబ్ తొందరగా రావాలంటే జాబ్కి సంబంధించినటువంటి అట్రాక్షన్ ఆయిల్ ఒకటి వ్యాపారానికి సంబంధించినటువంటి అట్రాక్షన్ ఆయిల్ ఈ మూడు కూడా మా దగ్గర మీకు అవైలబుల్గా ఉంటాయి వీటిని మీరు వాడి ఎలా వాడాలన్నది నన్ను కాంటాక్ట్ చేయండి తప్పకుండా దీన్ని తీసుకోండి తీసుకోవడం వల్ల మీకు జాబ్ వచ్చిన తర్వాత మీరే ఆనందంగా చెప్పడం జరుగుతుంది పది మందికి కూడా మీరు పది మందికి ఒక్క ఉపాధి కల్పించిన వాళ్ళు కూడా అవుతారు మీరు తప్పకుండా జాబులో ఉన్నవారైతే ప్రమోషన్లు వచ్చి పైకి ఎదగడం జరుగుతుంది జాబ్ కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా ఉద్యోగం వస్తుంది అలాగే ఇంకా జాబు బాగా రావాలి కష్టపడుతున్నాం కాబట్టి పెద్ద ఉద్యోగాలు రావాలి అనుకునేవారు ప్రతిరోజు ఆదిత్య హృదయాన్ని ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయాన్ని తప్పకుండా పఠించాల రవి యొక్క బలం ఎంత బాగుంటే అంత స్థితికి ఎదగడం జరుగుతుంది అలాగే మీ యొక్క జాతకాల్లో రవి ఏ స్థానంలో ఉన్నాడో తెలుసుకోండి అలాగే తెలుసుకోవడం వల్ల రవి ఎటువంటి స్థానంలో ఉంటే మనకి ఏం జరుగుతుంది తెలుసుకోవడం వల్ల మనం ఆ యొక్క లోటుపాట్లను సరి చేసుకోవచ్చు అట్లా చేయడం వల్ల మంచి ఉద్యోగాన్ని సంపాదిస్తారు మీ కుటుంబాన్ని పోషించుకోగలుగుతారు మిమ్మల్ని మీరు మీ భవిష్యత్తుని తీర్తిదిద్దుకోగలుగుతారు ఈ ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారందరూ కూడా నిరుత్సాహపడకుండా ఆత్మస్థైర్యంతో ధైర్యంతో సూర్య భగవాన్ని ప్రతినిత్యం ధ్యానం చేయడం వల్ల మీకు ఒక మంచి జీవితంలో ఒక బాట ఏర్పడుతుంది సర్వే జనా సుగనోభవంతు